Andhra Pradesh రాష్ట్రంలో Tirumala లడ్డు కల్తీ వ్యవహారం పైన ఇంకా ఆగ్రహ జ్వాలలు కొనసాగుతూనే ఉన్నాయి. అయితే సత్యం సుందరం ప్రీ రిలీజ్ ఈవెంట్లో Tirumala లడ్డు గురించి కార్తీ వ్యాఖ్యలతో A P deputy C M Pawan Kalyan తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ప్రస్తుతం ఏపీలో ఈ వ్యవహారం దుమారంగా మారింది. Hero Karthi Satyam Sundaram movie pre release event నిన్న జరగగా ఆ వేడుకలో యాంకర్ కార్తీతో మాట్లాడుతూ లడ్డూ కావాలా నాయనా అని అడిగారు. దీంతో కార్తీ యాంకర్ అడిగిన ప్రశ్నకు సమాధానంగా ఇప్పుడు లడ్డూ గురించి వద్దు, అది చాలా సెన్సిటివ్ మ్యాటర్ అంటూ వ్యాఖ్యలు చేశారు. మీకోసం మోతీచూర్ లడ్డు తెప్పిస్తామని యాంకర్ అడగడంతో ఇప్పుడైతే వద్దు అంటూ కార్తీ నవ్వుతూ చెప్పారు. దీంతో ఈ సందర్భంగా అక్కడ అందరూ నవ్వారు. ఇక ఈ ఘటనపైన A P deputy C M Pawan Kalyan ఆగ్రహం వ్యక్తం చేశారు. లడ్డూ మీద నిన్న ఒక సినిమా ఫంక్షన్లో జోకులు వేసుకున్నారని, అలాంటి మాటలు మాట్లాడే ప్రయత్నం చేయొద్దు అంటూ హెచ్చరించారు. సినిమా వాళ్ళు ఎవరైనా సరే మాట్లాడేటప్పుడు సనాతన ధర్మానికి మద్దతుగా మాట్లాడాలని, లేకపోతే నోరు మూసుకొని కూర్చోవాలని అన్నారు. మీ మీద మాకు గౌరవం ఉందని, మీ నటన తమకు నచ్చుతుందని చెప్పిన పవన్ కళ్యాణ్ ఒక మాట మాట్లాడే ముందు వెయ్యి సార్లు ఆలోచించుకోవాలని సూచించారు. సినిమా ప్రేక్షకులు అందరూ కూడా సనాతన ధర్మాన్ని గౌరవించాలని, మీరు అభిమానించే హీరోలు అందరికంటే కూడా ధర్మమే గొప్పదని పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు చేశారు. అయితే పవన్ కళ్యాణ్ నిన్న జరిగిన సినిమా ఫంక్షన్లో లడ్డూ గురించి జరిగిన చర్చపైన వ్యాఖ్యలు చేయగా Hero Karthi పైన కూడా పవన్ కళ్యాణ్ సీరియస్ అయినట్లుగా పెద్ద ఎత్తున వార్తలు వెల్లువగా మారాయి. ఈ క్రమంలో Hero Karthi పవన్ కళ్యాణ్ను ఉద్దేశించి సోషల్ మీడియా వేదికగా ఒక పోస్ట్ పెట్టారు. ఆ పోస్టులో ప్రియమైన పవన్ కళ్యాణ్ సార్, మీ పట్ల మాకు ప్రగాఢమైన గౌరవం ఉందని, ఏదైనా అనుకోని అపార్థం చోటు చేసుకుంటే దానికి నేను క్షమాపణలు కోరుతున్నానని పేర్కొన్నారు. వెంకటేశ్వర స్వామి పట్ల అత్యంత భక్తిని కలిగి ఉన్నవాడిగా నేను ఎల్లప్పుడూ మన సాంప్రదాయాలను గౌరవిస్తానని ఎక్స్ వేదికగా పోస్టు పెట్టారు. తాను Tirumala లడ్డు గురించి ఏదైనా మాట్లాడింది అపార్థానికి కారణమైతే క్షమించమని కోరుతూ కార్తీ చేసిన ట్వీట్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. మొత్తంగా Andhra Pradesh రాష్ట్రంలోనే కాదు, దేశవ్యాప్తంగానూ అన్ని వర్గాలలోనూ Tirumala లడ్డు పైన జరుగుతున్న చర్చ ప్రస్తుతం రచ్చకు కారణమవుతుంది.